Hello guys, welcome back to our channel Mr Sunny Crazy Dog Lovers. So guys, last puppy give away ఎలా ఉంటుంది అంటే థ్రిల్లింగ్ థ్రిల్లింగ్ ఉంటుంది, లాస్ట్ పప్పీ కాబట్టి. సో నేను ఏమనుకున్నా అంటే ఇది ఇచ్చేటప్పుడు అనుకున్నా 1000 సబ్స్క్రైబర్స్ అయితే మళ్ళీ ఇంకో గివ్ అవే పెడదాం అనుకున్నా. మనం ఆల్మోస్ట్ దగ్గర పడుతున్నాం సబ్స్క్రైబర్స్కి. సో పప్పీ ఇదైతే ఇచ్చేస్తున్నా, ఇప్పుడైతే ఒక సబ్స్క్రైబర్ని సెలెక్ట్ చేసినాం. సో సారీ ఫ్రెండ్స్, నేను మీ చాలామంది కామెంట్ చేసిర్రు, ఆ కామెంట్లో నేను ఎవరిని సెలెక్ట్ చేసినా నాకు అర్థం కాలే, ఎవరినో ఒక ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తున్నా అంతే. సో ఫ్రెండ్స్ ఎవరు ఫీల్ కాకుండా, మీకు కూడా ప్రతి ఒక్కసారి ఎప్పుడో ఒకసారి పప్పి అయితే వస్తుంది. మీ గివ్ అవేస్ అన్స్టాపబుల్ గివ్ అవేస్ ఉంటాయి, ఓకేనా? చలో మనం పోదాం, సబ్స్క్రైబర్ వెయిట్ చేస్తున్నానంట. చలో రైట్ దా. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే వచ్చేసినాం. నేను ఈ ఏరియా పేరు చెప్పిన, మా టవర్ సర్కిల్ ఇది. ఓ వచ్చేసిండు, అనగానే వస్తుండు, నడుచుకుని వస్తున్నట్టున్నాడు. ఓకే ఓకే, సో మనం టవర్ సర్కిల్లో మొత్తం మా ఏరియా ఇదే, రాజీవ్ చౌక్ అంటారు దీన్ని. ఇక్కడ రమ్మన్న అడ్రస్ చెప్పిన. ఏ hi bro.
Hi bro, hello. కుక్కను పట్టుకొచ్చిరా బ్రో? ఓ నమ్మలేకపోతున్నా నేను బ్రో, ఓ నమ్మలేకపోతున్నా నేను కుక్కను తీసుకొచ్చినంటే,
మీ సబ్స్క్రైబర్ కదా బ్రో, ఎట్లుంటుంది ఇక?
నేను చాలా రోజుల నుండి మీ సర్ప్రైజ్ అండి బ్రో.
అవునా? ఎన్ని రోజులు అన్ని వీడియోస్ చూస్తున్నావు అన్ని?
చాలా రోజుల నుండి చేస్తున్నా, అన్ని వీడియోలు చూస్తున్నా, రోజు లైక్ చేస్తున్నా, షేర్ చేస్తున్నా, సబ్స్క్రైబ్ చేస్తున్నా.
సో మీకు మన వీడియో నెక్స్ట్ ఫస్ట్ వీడియో ఎట్లా అనిపించింది మీకు? గివ్ అవే పెడుతున్నా అంటే
ఫస్ట్ వీడియో బాగున్నది, చాలా బాగుంది.
మీరు ఏమనుకో పప్పి ఇస్తా అనుకున్నారా అసలు?
అసలు పంపిస్తారని నేను అనుకోలేదు, అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు అసలు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు మొత్తం సర్ప్రైజ్ చేసి నన్ను.
సో సబ్స్క్రైబర్ని సర్ప్రైజ్ చేసుడే మనకు అలవాటు.
చాలా
రండి అని చెప్పిన అంతే, పప్పి ఇస్తా అని ఏమనలే, మీరైతే రండి ఫస్ట్ అని చెప్పిన. సో ఎట్లా అనిపించింది బ్రో పప్పి, ఎట్లుంది, బాగుందా?
పప్పి చూస్తే చాలా బాగుంది, నేను చాలా బాగా చూసుకుంటాను దీన్ని.
సో బ్రో దీని అయితే ఎవరికి అమ్ముడు చేసుడు ఎవ్వరికి ఇవ్వకండి.
అట్లా ఏం చెయ్య.
సండే సండే వీడియో కాల్ చేస్తా, చూపించండి సరేనా?
సరే చూపిస్తాను.
అంటే మీకు ఇంట్లో మీకు ఓకేనా పప్పి?
ఇంట్లో కూడా ఓకే పప్పి.
ఓకేనా బ్రో? సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ పప్పి గివ్ అవే అయిపోయింది బ్రో. మీకు మన channel Mr Sunny Crazy Dog Lover subscribe చేసుకోమని చెప్పండి. Mister Sunny crazy dog lovers,
Sunny, mister Sunny crazy daughter lovers surprise చేసుకోండి.
crazy dog lovers
Crazy daughter lovers surprise చేసుకోండి.
subscribe చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి బ్రో. ఇంకా గివ్ అవేస్ ఇంకా వస్తూనే ఉంటాయి. ఈ గివ్ అవేతో అయిపోయింది మనది, గివ్ అవే ఇంకా వస్తూనే ఉంటాయి. మీరు ఈ వీడియోతో అయిపోయింది కదా ఇంకా పెడతారో పెట్టారో అనుకోకూరు, అస్సలే అనుకోకూరు, గివ్ అవేస్ వస్తూనే ఉంటాయి బ్రో. కుక్కనైతే మంచిగా చూసుకోండి. దీని పేరేం పెడతారు,
చూసుకుంటా.
ఏం పేరు అనుకుంటున్నారు?
లూసీ.
లూసీ. <laughs> మనోడు ఇప్పుడే ఫిక్స్ అయిపోయినాడు, <laughs> లూసీ అంట. చలో బ్రో మంచిగా చూసుకోండి సరేనా?
చాలా బాగా చూసుకుంటాను.
ఏ ఊరు మీది?
మా చిన్న ములకనూరు,
చిన్న ములుకు దగ్గర ములకనూరేనా?
ములకనూరే
ములకనూరు ప్రాపర్ అదేనా?
ప్రాపర్, అది మండలం చిగురుమామిడి,
చిగురు మామిడి మండల్ అదే సంతిల్ల మీది?
సంతిల్లే, మన సంతిల్లే.
ఓకే ఓకే బ్రో, మంచిగా చూసుకోండి సరేనా?
సరే మరి, right.
Okay, right bro.
Okay bro, right bro.